ఈవీఎంలపై వైసీపీ వ్యాఖ్యలకు నటుడు పృథ్వీ కౌంటర్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయా అంటూ ప్రశ్నించారు. ప్రజా తీర్పును గౌరవిస్తే హుందాగా ఉంటుందని నూట యాభై ఒక్క సీట్లలో ఐదుని క్రేన్ పెట్టి పక్కకు లాగేశారన్నారు జనం. వైసీపీకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదన్న పృథ్వీ ప్రభుత్వ ఆఫీసుల్లో సీఎం, డిప్యూటీ సీఎం ఫోటోలు పెట్టడం శుభ పరిణామమన్నారు.
ఇది ప్రజా తీర్పు, ప్రజల తీర్పును మేము శిరసావహిస్తున్నాం. సో దీని మీద అనుమానాలు ఏమి లేవు, ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారు అని చెప్పి ఉంటే ఉందాగా అరే బ్రహ్మాండంగా మాట్లాడాడే అనేవారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ బీహార్ అయిపోయింది అంటాడు ఒకడు, ఒకడేమో శ్రీలంక అంటాడు, ఒకడేమో మేము మరి మీరు వన్ ఫిఫ్టీ వన్ అన్నప్పుడు ప్రజలు ఏం చేశారంటే వన్ ఫిఫ్టీ వన్లో ఐదు క్రెయిన్ పెట్టి లేపేశారు, మధ్యలో ఐదుని పదకొండు ఉంచారు. సో ఇకనైనా వాళ్ళు నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించడానికి పద్దెనిమిది కూడా లేవు. సో అటు పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా మా పవన్ కళ్యాణ్ గారే ఒక అద్భుతమైన పరిపాలనకి నాంది పలికింది. అటు కూటమిలో ఈ రాష్ట్ర చరిత్రలో కాదు దేశ చరిత్రలో కూడా ఒక ముఖ్యమంత్రి ఫోటో ఉంటుంది పంచాయతీరాజ్ శాఖల్లో కానీ ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ. ఈ రోజున ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, రెండు ఫోటోలు ప్రతి ఆఫీసుల్లో ఉంటున్నాయి. ఇది ఒక శుభ పరిణామం.